ఒక్క కంటైనర్ 9 నెలల సస్పెన్స్ రాజకీయాలను కుదిపేసింది. సామాన్యుల్లో భయం బీజం నాటింది. హై ప్రొఫైల్ కేసు అంతు తేల్చేందుకు కేంద్ర దర్యాప్తు సంస్థ విచారించింది. కట్ చేస్తే కొండను తవ్వినా ఎలుక కూడా దొరకలేదు. ఇక్కడి నుంచే కొత్త అనుమానాలు బయలుదేరాయి. ఏది నిజమో బయటపెట్టాలని డిమాండ్ బలంగా వినిపిస్తోంది.
విశాఖ పోర్టు డ్రగ్స్ కేసులో సిబిఐ నివేదిక కొత్త చర్చకు తెరతీసింది. దేశవ్యాప్త సంచలనం సృష్టించిన కేసులో క్లీన్ చిట్ ఇవ్వడంపై రాజకీయ పార్టీలు అనుమానం వ్యక్తం చేస్తున్నాయి. సార్వత్రిక ఎన్నికల సమయంలో తెరపైకొచ్చిన డ్రగ్స్ వ్యవహారం పెనుదుమారానికి కారణమైంది. పొలిటికల్గా ప్రభుత్వాన్ని ఇరకాటంలో పడేసింది. సరిగ్గా 9 నెలల తర్వాత ఊహించని ట్విస్ట్ వచ్చింది. ఈ ఏడాది మార్చి 19న బ్రెజిల్ నుంచి విశాఖ వచ్చిన ఒక కంటైనర్ షిప్లో మాదక ద్రవ్యాల అక్రమ రవాణా జరిగిందని ఇంటర్పోల్ ఇచ్చిన సమాచారంతో సిబిఐ రంగంలోకి దిగింది. శాంటోస్ పోర్ట్ నుంచి సంధ్యా ఆక్వా సంస్థ దిగుమతి చేసుకున్న డ్రై ఈస్ట్ కంటైనర్ SCKU4375380ను సీజ్ చేసింది. 1000 బ్యాగుల్లో డ్రై ఈస్ట్తో పాటు సింథటిక్ డ్రగ్స్ అవశేషాలు ఉన్నట్లు ప్రాథమిక పరీక్షల్లో నిర్ధారించుకుంది సిబిఐ. చివరకు ఎలాంటి డ్రగ్స్ అవశేషాలు లేవని తేల్చేసింది. అదే సమయంలో సంధ్యా ఆక్వా పరిశ్రమలో తనిఖీలు, విదేశీ కంపెనీలతో కమ్యూనికేషన్ వంటి సాంకేతిక ఆధారాలను సేకరించేందుకు ప్రయత్నం చేసింది. అయితే లోతైన విచారణ, ల్యాబ్ రిపోర్టు తర్వాత సిబిఐ క్లీన్ చిట్ ఇవ్వడంపై అనుమానాలు వ్యక్తం చేస్తోంది వైసీపీ.
2024 మార్చి 16న కంటైనర్ విశాఖ వచ్చింది. మరి 21 వరకు ఎందుకు బయటకు రాలేదు? అప్పుడే 21న ఎందుకు బయటకు వచ్చింది అనేటువంటి దానికి సిబిఐ చెప్తుందా, chandrababu నాయుడు గారు చేసిన ఆరోపణలు చేసినటువంటి chandrababu నాయుడు గారు చెప్తారా అనేటువంటి దానికి సమాధానం చెప్పాలి. నేరుగా సిబిఐ వ్యవహారాన్ని చూడడం, కనీస నిర్ధారణ చేయకుండా 21వ తారీఖు సాయంత్రమే ప్రెస్ రిలీజ్ ఇస్తే 22 నుంచే దాని మీద దుష్ప్రచారం చేయడం, ఇదంతా ప్లాన్ ప్రకారం జరిగింది కాదా అనేటువంటి ప్రశ్న ఈరోజు ప్రజల్లో ఉంది. దీనికి సమాధానం చెప్పాలి.
ఇటీవలే ఈ కేసుకు సంబంధించి బొత్స కేంద్ర హోంమంత్రికి లేఖ రాశారు. బాధ్యులు ఎవరన్నది బయటపెట్టాలని డిమాండ్ చేశారు. అయితే తాజాగా సిబిఐ క్లీన్ చిట్ ఇవ్వడం రాజకీయంగా చర్చనీయాంశమైంది.